Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. జనజాతిఆదివాసి న్యాయమహాబియాన్ పథకం విజయవంతనికి చర్యలుఎంపీడీఒ లాలం సీతయ్య తాసిల్దార్ తిరుమలరావు. కేంద్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ప్రధానమంత్రి జనజాతిఆదివాసి న్యాయమభియాన్ పథకం విజయవంతం ప్రతిష్ట చర్యలు చేపట్టినట్లు ఎంపీడీఓ లాలం సీతయ్య తాసిల్దార్ తిరుమలరావు తెలిపారు. శుక్రవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ పథకం అమలుకు దేశంలోని అతిపెద్ద పాడేరు ఐటీడీఏని ప్రప్రదంగా ఎంపిక చేయడం జరిగిందన్నారు. జనవరి పదిహేనున అరకు మండలంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ఈ పథకాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. దీనిలో భాగంగానే ఉయ్యూరు మండలంలో ఇరవై పీవీటీజీల గ్రామాలను ఈ పథకానికి ఎంపిక చేయడం జరిగిందని, ఆయా గ్రామాల్లో పూర్తి మౌలిక సదుపాయాలు కల్పనకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రధానంగా ప్రతి పీవీటీజీ గ్రామంలో ఐదు అంశాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. పీవీటీజీలకు పక్కా గృహం మంజూరుకు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఎంపిక చేసిన ఇరవై గ్రామాల్లో లబ్ధిదారులు సర్వే పనులు త్వరలో చేపడతామని ఈ సందర్భంగా వారు వివరించారు.
మనం ఇప్పుడు ఈ ఇరవై సెలెక్టెడ్ విలేజెస్ అన్నీ కూడా మనం ఈ ఈ గ్రామంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట అండి.
చేస్తారు సార్.
ఈ చెప్పే ఇష్యూస్ అండి. ఫస్ట్ ఏంటంటే అందరికీ కూడా ఈ పీడీ పీవీటీజీ గ్రామ హ్యామ్లెట్ విలేజెస్లో ఇరవై ఐదు గ్రామాల్లో ఇరవై సారీ ఈ గ్రామాల్లో పీవీటీజీ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ కూడా
ఇరవై ఇరవై
అవును సార్.
క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఇవ్వాలనేది ఒక ప్రక్రియ. అది కూడా ఇప్పుడు అందరికీ కూడా ఇష్యూ చేయడం అమ్మ మండల కార్యాలయం నుంచి విఆర్ఓ గారి ద్వారా తహసీల్దార్ గారు ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికెట్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
క్యాష్ చేస్తారు.
అందరికీ ఉండాలి సర్టిఫికెట్, అంటే ఫ్యామిలీకి ఉండాలి, హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఉండాలి, పిల్లలకి ఉండాలి, అందరికీ ఉండాలి, పీవీటీజీ వాళ్ళందరికీ కూడా.
పిల్లలకి ఉండాలి, అందరికి. టోటల్ ఎంతమంది అంటే ఫ్యామిలీ అంతా సార్.
అలాగే మెయిన్ అన్నీ కూడా పీవీటీజీ హౌస్ హోల్డ్స్ అన్నీ కూడా కవర్ చేయాలి, ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా కవర్ చేయాలి.
అవును సార్.
నెక్స్ట్ ఆయుష్మాన్ భారతి కార్డు ఒకటి, ఆరోగ్యశ్రీ ఆయుష్ ఆయుష్మాన్ భారతి కార్డు అది మన
మీకు తెలిసిన ఫైవ్ ల్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది.
తెలుసు సార్, ఆయుష్మాన్ భారత్ తెలుసు సార్.
చేసు కదా మీకు, అది కూడా ఈకేవైసీ.
హౌసింగ్ హౌసింగ్ ప్రతి ఒక్కరికి కూడా హౌసింగ్, అదే ప్రతి ఫ్యామిలీకి కూడా పీవీటీజీ కుటుంబీకులు అందరికీ కూడా హౌసింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో భాగంగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిపి మొత్తం మీద రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు, అంటే రెండు లక్షలు స్టేట్ గవర్నమెంట్ అండి,
ముప్పై తొమ్మిది
లక్ష ఇరవై వేలు.
రెండు లక్షలు లక్ష ఇరవై వేలు స్టేట్ గవర్నమెంట్, ఎనభై వేలు సెంట్రల్ గవర్నమెంట్.
లక్ష ఇరవై.
ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేస్తారు. అంటే ఒక చిన్న వీడియో తీసుకుంటారు, ఒక రెండు నిమిషాల వీడియో. ఈ ఇరవై హ్యాబిటేషన్ లిస్ట్ మీకు పెడతాను నేను.
ఉమ్.
ఆ, తర్వాత ఇదేంటంటే.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.